Hi viewers, welcome back to our channel. ఈ రోజు అయితే వచ్చేసాము pvt market అండి. pvt market లో 2nd floor లో Shubha Rangoli Creations అండి. వీళ్ళ షాప్ నెంబర్ చూసినట్లయితే 220 అండి. షాప్ నెంబర్ లిఫ్ట్ పక్కనే ఉంటుంది. మనకి లిఫ్ట్ ఇక్కడ ఉంటుంది, లిఫ్ట్ పక్కనే వీళ్ళ షాప్ అయితే ఉంటుంది. వీళ్ళ దగ్గర fancy sarees, పట్టు sarees అయితే ఉన్నాయి. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ లో ఇస్తున్నారు. అంతేకాదు కలెక్షన్ కూడా యూనిక్ గా ఉంటుంది, ఎప్పటికప్పుడు చేంజ్ అవుతూనే ఉంటాయి. ఇంకా sarees విషయానికి వస్తే పట్టు sarees అయితే వీళ్ళ సొంత మగ్గాలపై నేపిస్తారు. చాలా రీజనబుల్ ప్రైస్ లో ఇస్తారు. కాబట్టి ఈ వీడియో మొత్తం చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. టోటల్ వీడియో చూసినట్లయితే మీకు ఎలాంటి క్వాలిటీ అనేది ఉంటుంది, ఎలాంటి మోడల్స్ ఉన్నాయి అనేది అర్థమవుతుంది. కాబట్టి టోటల్ వీడియో అనేది చూడండి. ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్ అయితే చూసేద్దాం.
Welcome to Shubha Rangoli Creation, PVT market, Kothapet.
Okay,
మేము గతంలో కూడా వీడియోలు పెట్టాము. ఈ వారంలో మళ్ళీ పెడుతున్నాము. ఒక రెండు మూడు పోయిన వారంలో కూడా ఒక 7-8 వీడియోలు పెట్టాము. మంచి రెస్పాన్స్ వచ్చింది. ఈసారి కూడా మంచిగా మేము మీకు మంచి ఐటమ్ చూపించగలుగుతాము. ఇది వచ్చేసి సాఫ్ట్ జార్జెట్, ఇది వచ్చి digital print.
okay,
Soft georgette digital print. ఇది బట్ట బాగుంటుంది, కొంచెం చాలా బాగుంటుంది, ఇది స్మూత్గా ఉంటుంది. మీకు బ్లౌజ్ వచ్చేసి నీకు ఇలా చక్కటి బూటా ఇస్తుండు, హ్యాండ్ బూటా ఇస్తుండు, హ్యాండ్ బూటా.
blouse వచ్చేసి ఓకే
ఇది మంచి రెస్పాన్స్ ఉన్న ఐటమ్. ఇది ఆల్రెడీ ఆఫ్లైన్లో అమ్మినాము, మీకు ఆన్లైన్లో కూడా చూపిస్తాము. మీరు నచ్చితే స్క్రీన్ షాట్ పెట్టండి, మీకు ఎంబడి రిప్లై ఇవ్వగలుగుతాము. ఇది 3050 రూపాయలు, మీకు 2700 పడుతుంది ఆఫ్టర్ డిస్కౌంట్.
27.
27.
ఓకే
మంచి ఐటమ్ అండి ఇది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం మీరు కంపల్సరీ స్క్రీన్ షాట్ పెట్టండి. నో ఫోన్ కాల్, చాలా మంది ఫోన్ చేస్తున్నారండి, ఫోన్ అనేది బిజీగా ఉంటాం మేము.
ఓకే,
మీరు వాట్సాప్ పెట్టండి, మీకు ఏమైనా రిప్లై ఇస్తాము. దాని తర్వాత ఇంకో ఐటము, దీంట్లోనే కలర్ సెట్ ఇది. దీంట్లోనే ఇంకో ఐటమ్, ఇది 2350, ఇది 2350, నీకు 2100 వస్తుంది ఆఫ్టర్ డిస్కౌంట్. ఇది కూడా చాలా మంచి ఐటమ్ అండి. సాఫ్ట్ జార్జెట్, ఇది బ్యూటిఫుల్. ఇందులో Colours ఉన్నాయండి.
okay. ఇప్పుడు జార్జెట్ sarees బాగా కడుతున్నారు, పట్టు ఫ్యాన్సీలో కూడా.
అవును, చాలా మంది కొంచెం సిమిలర్గా స్లిమ్గా అవపడతారు కాబట్టి ఇలాంటి అవసరం ఉంటుంది.
ఓకే
మీరు ఇంట్రెస్ట్గా చూడండి వీడియోను. ఇది ఇందులో కలర్స్ ఎన్ని కలర్స్ ఉన్నాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీ స్క్రీన్ షాట్ పెట్టండి, మీకు ఎంబడే మేము రిప్లై ఇస్తాము.
ఓకే, ఒకసారి పళ్ళు చూడండి, రిచ్ పళ్ళు అండి. అన్నిటికీ కూడా రిచ్ పళ్ళు వస్తుంది. అన్ని చూపించు, చిన్న చిన్న బూట.
బ్లౌజ్ వచ్చేసి కూడా నీకు బూటా వస్తుందమ్మా. చాలా బాగుంది, మంచి రెస్పాన్స్ ఉంది.
ఓకే,
దీంట్లోనే ఇంకో ఐటమ్, సేమ్ అదే క్లాత్, బార్డర్ చేంజ్.
ఇందులో ఫస్ట్ 2 టైప్స్, ఇది వచ్చి 3 టైప్స్. ఇది మూడో టైప్. ఇది స్మాల్ డాట్స్, ఇది స్మాల్ డాట్స్ విత్ రిచ్ పళ్ళు వస్తుంది. వచ్చేసి నీకు పళ్ళు వచ్చి బూటా వస్తుంది.
ఓకే,
నీకు మంచి కలర్స్ అండి. మనం ఇట్లా వీడియో పెట్టామో లేదా అప్పుడే కొంచెం రెస్పాన్స్ వస్తూనే ఉంది. ఇంట్రెస్ట్గా మీరు కూడా చూడండి.
క్వాలిటీ అనేది చాలా బాగుంటుందండి. బయట కూడా షాప్లలో మీరు క్వాలిటీ అండ్ ప్రైజెస్ చెక్ చేసుకోవచ్చు, ఇక్కడ కూడా చెక్ చేసుకోండి.
ఇది తక్కువ ప్రైస్ అండి, 2300 అండి.
Okay
2350 అంటే నీకు 250 తగ్గిపోతుంది, 2100 అండి.
ఓకే
రెండు కొంటే ఫ్రీ షిప్పింగ్ ఇస్తామండి.
okay
ఇదే కాదు, వేరే కూడా తీసుకునే ఏం కాదు.
ఓకే
చూడండి, మంచి మ్యాచింగ్స్ ఉన్నాయండి మీకు. మంచి ఐటమ్ అండి, అసలు స్మూత్గా ఉంది, చాలా బాగుంది. అసలు మంచిగా స్మూత్గా చాలా బాగుంటుంది.
ఓకే.
మీరు ఇంట్రెస్ట్గా చూడండి వీడియో ఒకసారి చూసి స్కిప్ లేకుండా మీకు క్లియర్గా అవపడుతుంది వీడియోలో. మీరు నచ్చిన చీర మీకు చాలామంది పెట్టేసేయండి వీడియో, మేము పెట్టి చూపిస్తాము. అండి
డిజిటల్ ప్రింట్లో జకార్డ్
జకాడ్ అంటారు దీన్ని, ఈ డిజైన్ జకాడ్ అంటారు. ఇది చాలా బాగుంది. నీకు పళ్ళు వచ్చేసి నీకు ఇట్లా జకాడ్ వచ్చింది, బ్లౌజ్ కూడా జకాడ్ వస్తుంది. ఇది ఇలా కలర్స్ ఉన్నాయండి మనకి. దీని కాస్ట్ వచ్చి 2550 అండి. మీకు 250 తగ్గిపోతుంది,
10% డిస్కౌంటా sir?
10% డిస్కౌంట్.
Okay, 2550 cost. అన్ని sarees పైన 10% డిస్కౌంట్ అయితే ఇస్తున్నారండి. మన వీడియో చూసి కాల్ చేసినా డైరెక్ట్ విజిట్ చేసినా కూడా మీకు 10% డిస్కౌంట్ అయితే ఉంటుంది.
మా కాల్ కంటే వాట్సాప్ చేయండి, మనకి ఈజీ అండి. కాల్ అనేది మేము రిసీవ్ చేసుకోలేకపోతున్నాం ఒకసారి గిరాకులు ఉన్నప్పుడు. అదే మోస్ట్లీ వరకు మీరు చాలా ప్రిపేర్ వరకు హాయ్ పెట్టండి, ఆ వాట్సాప్ పెట్టండి, మేము మా వీడియో స్క్రీన్ షాట్ పెడితే మేము రిప్లై ఇస్తాము.
ఓకే ఓకే, మంచి కలర్ కాంబినేషన్ అయితే ఉందండి.
ఇది చూడండి, గ్యాప్ బార్డర్ అండి, మంచి స్మూత్ సిల్క్ అండి. ఇది సాఫ్ట్ సిల్క్ అంటారు దీన్ని.
ఓకే,
బ్యూటిఫుల్, అసలు చాలా బాగుందండి. దీని కాస్ట్ వచ్చి 1900 రూపీస్ అండి. ఇలా కలర్స్ ఉన్నాయండి. 1900 మీకు 200 తగ్గిపోతుంది, 1700 పడుతుందండి. రెండు కొంటే మీకు ఫ్రీ షిప్పింగ్ ఇస్తాం. ఓన్లీ వాట్సాప్ అండి, ఫోన్ కాల్ అనేది కొంచెం బిజీగా ఉంటున్నాం కాబట్టి రిప్లై చేయలేకపోతున్నాం. ఈ బూటానికి కొద్దిగా రేట్ ఎక్కువ ఉంటుంది,
ఎంత సార్ ప్రైస్ బూటాని?
2000 రూపాయలు.
2000. ఓకే,
ఆఫ్టర్ డిస్కౌంట్ 2000 పడుతుంది.
దీంట్లో చందేరి కాటన్ ఫ్యాన్సీలా.
Okay
so handloom అండి, చాలా బాగుంటుంది, బ్యూటిఫుల్. చందేరి అంటే మధ్యప్రదేశ్లో వస్తుంది. చూడండి, చాలా బాగుంటుంది, బ్యూటిఫుల్ హ్యాండ్లూమ్ మల్టీ బూటా. పళ్ళు వచ్చేసి నీకు మంచి రిచ్ పళ్ళు వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసి నీకు ప్లెయిన్ బ్లౌజు, చిన్న బార్డర్ ఇచ్చేసిండండి. ఈ కాస్ట్ కూడా బెస్ట్ ప్రైస్ అండి, 2250 నీకు 2000 రూపాయలు 50, 2000కు వస్తుందండి. మీరు రెండు కొంటే ఫ్రీ షిప్పింగ్ ఇస్తాం.
ఓకే.
దీంట్లో వైట్, ప్యూర్ వైట్ అండి. చాలా మంది అడుగుతున్నారు యాక్చువల్లీ మాకు వైట్ కావాలని. ఇది బట్ట చూసారా, చాలా కాస్ట్లీ బట్ట ఇది, సాఫ్ట్ బట్ట. 2500 రూపాయలు అండి, 2250 వస్తుంది మీకు. దీనిలో ఓన్లీ వైటే అండి, నీకు సింగిల్ పీస్. ఇక్కడ వీడియోలో ఏముంటే అవే అండి. చాలా మంది అడుగుతున్నారు ఇంకా వేరే లేవా అంటున్నారు. సో వేరే ఉన్నా కానీ మీకు వీడియో పెట్టింది మాత్రమే మీకు చూపించగలుగుతాం మేము.
ఓకే.
చూపిస్తాం. హ్యాండ్ వర్క్ ఇది యాక్చువల్లీ ఇది మసాజ్ కాటన్ మీద హ్యాండ్ వర్క్ కంచి బార్డర్. ఇది కూడా నీకు కోటా విత్ నీకు మంచి చికెన్ వర్క్ అంటారు దీన్ని.
Okay, chicken curry work ఇప్పుడు వస్తుంది, ట్రెండింగ్ లో ఉంది ఈ వర్క్ కూడా.
copper ఇది చూడండి ఎంత బ్యూటిఫుల్ బట్ట చూడండి, చాలా బ్యూటిఫుల్. ఇది ఒక ఐటమ్ అండి.
ఓకే, వైట్ కావాలనుకున్న వాళ్ళు ఇలా తీసుకోవచ్చండి. Okay, next pattern.
ఇది చూడండి, ఇది ఫ్యాన్సీ అండి, ఇది చాలా బాగుంటుంది, బ్యూటిఫుల్. కొంచెం పార్టీ వేర్ లైట్గా ఫంక్షన్ కట్టుకొని పోవచ్చు. పెద్ద కాస్ట్ కూడా కాదు, 2750 నీకు 2500 వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసి జకాట్ బ్లౌజ్, పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది. ఇందులో colours available. Yes, colours available అండి. ఇవన్నీ స్టాక్ ఉన్నంత వరకే అండి. ఇక మేము ఇక మీకు వీడియో ఏం చూపించినా ఏమున్నా అదే లెక్క అండి. చాలా మంది మళ్ళీ ఏమంటున్నారంటే ఇంకా లేవా అంటున్నారు. ఆ లేవున్నాయి ఆ ఐటమ్, ఆ వీడియో వేరే ఉంటుందండి. ఎన్ని కలర్స్ అయితే ఉన్నాయండి.
Okay
2750 అండి, మీకు 2500 పడుతుందండి. మేము రెండు కొంటే ఫ్రీ షిప్పింగ్ ఇస్తామండి.
ఓకే.
ఇది ఫ్యాన్సీ క్రష్ అండి, టిష్యూ క్రష్ కొత్తగా వస్తుంది.
ఓకే,
మార్కెట్ ఇప్పుడు ట్రెండ్ వస్తుంది చూడండి.
అవును, crush sarees.
Crush అండి, కొంచెం పార్టీ వేరు, చాలా బాగుంటుందండి.
ఓకే
పళ్ళు వచ్చేసి నీకు జకాడ్ వస్తుంది, బ్లౌజ్ కూడా నీకు జకాడ్ ఇస్తుండు.
okay,
ఇలా నీకు సెల్ఫ్ మ్యాచింగ్స్ అండి. ఇవన్నీ స్పెషల్ కలర్స్ చూడండి, చాలా బాగుంది. దీని కాస్ట్ వచ్చేసి మీకు 2750, 2500 పడుతుందండి.
2750.
మాకు 2500 పడుతుంది.
Design కూడా డిఫరెంట్ గా ఉంది.
డిఫరెంట్ ఉందండి, కొత్త ఐటమ్ ఇది. ఈ స్టాక్ ఉన్నంత వరకే అండి. కలర్స్ ఇవి ఇవేను. ఈ ఇళ్ళకెళ్ళి కూడా చాలా మంది ఫస్ట్ వీడియో చూడగానే రిప్లై చేసుకుంటున్నారు, మీరు చూసుకోండి. ఎన్ని కలర్స్ ఉన్నాయండి.
ఓకే,
ఇది మంచి ఐటమ్ అండి, క్రష్ ఐటమ్.
ఇది ఒక మంచి multi border, Meena border, multi colours.
Okay.
ఇది కొత్త ఐటమ్, ఇది సాఫ్ట్ సిల్క్ అంటుంది. దీన్ని కూడా బ్యూటిఫుల్ క్వాలిటీ, మెత్తగా సుతి మెత్తగా ఉంది బట్ట. ఇది స్మూత్ గా ఉందండి. నీకు మీనా బార్డర్, ఫ్యాన్సీ బార్డర్ వచ్చేసింది. నీకు లైట్ గా వర్క్ వచ్చింది, హ్యాండ్ వర్క్. దీని కాస్ట్ వచ్చి 2350 అండి. మీకు 2100 పడుతుందండి.
2350.
2100 పడుతుందండి. ఒకటి కొంటే మీకు షిప్పింగ్ ఉంటుంది 100 రూపీస్, రెండు కొంటే ఫ్రీ ఇస్తామండి.
Okay.
ఇలా కలర్స్ చాలా బాగున్నాయండి. బ్లౌజ్ వచ్చేసి నీకు ప్లెయిన్ బ్లౌజ్ విత్ బార్డర్ ఇచ్చిండండి.
Okay.
Plain blouse with border చాలా బాగుంది.
Plain blouse, hand purpose border.
ఇలా కలర్స్ మాత్రం ఎక్సలెంట్ కలర్స్. అసలు మాకు ఆఫ్లైన్ అమ్ముతున్నాయి. సరే, వీడియో చూపిద్దామని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీరు కంపల్సరీ వీడియో స్క్రీన్ షాట్ పెట్టండి. మీకు ఎంబడే చూడండి, బాగుంది మ్యాచింగ్. ఇది మంచి క్వాలిటీ అండి, కొత్త మోడల్.
ఓకే.
ఎప్పుడు అవే కట్టి కట్టి ఇష్టపడుతున్నారు కదా, ఇలాంటివి కొత్త మంది చాలా మంది ఇష్టపడుతున్నారు. మంచి మ్యాచింగ్స్ అండి, బ్యూటిఫుల్.
Okay. Different different గా ఉన్నాయి. బార్డర్స్ కూడా అన్ని సేమ్ గా లేవండి.
మీకు ఇక్కడ వీడియోలు ఏముంటాయి అవే అండి. మీకు బార్డర్, చిన్న బార్డర్, బిగ్ బార్డర్, మీకు చాయిస్ బట్టి మీకు.
బార్డర్ డిజైన్ కూడా చేంజ్ అవుతుంది. టోటల్ గా ఇన్ని కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. దీని ప్రైస్ ఒకసారి చెప్పండి సార్ మళ్ళీ.
అమ్మ 2350 అండి. మీకు 2100 పడుతుంది.
ఓకే, 2350.
2100. ఒకటి కొంటే షిప్పింగ్ ప్లస్ 100 రూపీస్, లేకపోతే రెండు కొంటే ఫ్రీ ఇస్తుంది.
ఓకే.
దీంట్లో అండి
ఓకే.
ఇది చాలా బాగుంటుంది. ప్రింట్, హ్యాండ్ ప్రింట్ అండి. ఇది చాలా బాగుంది అసలు.
Hand print.
ఇది కొత్త మోడల్ అండి. ఇది బట్ట బాగుంది, స్మూత్ స్మూత్. ఇది అంతా హ్యాండ్ ప్రింట్ అండి. బార్డర్ వచ్చేసింది, గ్యాప్ బార్డర్ వచ్చేసింది, మీనా బార్డర్, పళ్ళు రిచ్ పళ్ళు వచ్చింది, బ్లౌజ్ ఇక్కడ వచ్చేసింది, చాలా బాగుంది. దీని కాస్ట్ వచ్చేసి మనకు 1900 రూపీస్ అండి. మీకు 1700 పడుతుంది. రెండు కొంటే మీకు షిప్పింగ్ ఫ్రీ ఇస్తామండి.
Okay.
చాలా మంచి ఐటమ్ అండి. ఎంత బ్యూటిఫుల్ చూడండి. అసలు ఇలాంటి రావండి. ఈ ప్రింట్ పోదండి, చాలా క్వాలిటీ, హై క్వాలిటీ ప్రింట్.
ఓకే.
దీంట్లో నీకు ఇట్లా డార్క్ కలర్స్ ఉంటాయి, లైట్ కలర్స్ ఉంటాయి, బార్డర్ చేంజ్ ఉంటుంది, మీ చాయిస్. ఇక్కడ నీకు వీడియోలో ఏం చూపించినా అదే ఐటమ్ అండి. మీరు డైరెక్ట్ ఫోన్ చేయకండి, డైరెక్ట్ మీరు మెసేజ్ పెట్టండి. ఫోన్ చేస్తే బిజీగా ఉంటాము.
చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉన్నాయండి. కలర్స్ కూడా బాగున్నాయి. బార్డర్స్ కూడా చాలా నీట్ గా ఇవ్వడం జరిగింది. దీని కాస్ట్ ఎంత ఉంటుంది సార్?
1900 అమ్మ, మీకు 1700 పడుతుంది.
ఓకే, 1900, 10% డిస్కౌంట్.